ನಿಮಿಷ ಇಂ ಸರ್ ಸರ್ ಸುಭಾಷ್ ಅಂದ್ರೆ ಸರ್

ಅದಿ ಬನ್ನಿ ಬನ್ನಿ ಮಾಡ మీ ఓకే అందరికీ నమస్కారం ఈరోజు మా అక్కడ మా ఇక్కడ టీం మొత్తం శ్రీవారి దర్శనానికి వచ్చాం కాలినడక నా నడిచి నిన్న అండ్ ఇవాళ ఉదయాన్నే దర్శనం చేసుకున్నాం అండ్ చాలా అద్భుతమైన దర్శనం జరిగింది అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా థ్యాంక్స్ చాలా అద్భుతమైన సపోర్ట్ అందించారు సో ఈరోజు విజయవంతంగా ఈరోజుతో మొదటి వారం పూర్తి చేసుకున్నాం రెండో వారానికి అడుగు పెడుతున్నాం సో ఈ శుభ సందర్భంలో స్వామివారి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాం మేమంతా మా ఇద్దరు డైరెక్టర్లు నితిన్ భరత్ అండ్ మా చిత్రం హీరోయిన్ దీపిక గారు కూడా వచ్చారు సో ఎంతో మంచి దర్శనం జరిగింది అండ్ ప్రేక్షకులందరూ ఇంత బాగా ఆదరిస్తున్నారు సో ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఇక్కడ ఇక్కడపై మూవీ డైరెక్టర్స్ సో మూవీ ఫస్ట్ వీక్సోన్ గా కంప్లీట్ అయినందుకు స్వామివారి దర్శనానికి వచ్చాము స్వామివారి దర్శనానికి వచ్చాము సో నిన్నంతా కాలు నెడకలు నడిచి దాని పొద్దున్నే వచ్చి పొద్దున్నే దర్శనం చేసుకోవడం జరిగింది దర్శనం చాలా బ్రహ్మాండంగా జరిగింది అండ్ వీఆర్ సో బ్లెస్డ్ థ్యాంక్ యూ